ఏమే, బండి తాళాలు ఎక్కడ ఉన్నాయి తీసుకొనిరా.
ఎందుకండి, ఎక్కడికి వెళ్తున్నారు?
ఊరు నుంచి తమ్ముడు వస్తున్నాడంట, బస్ స్టాండ్ దాకా వెళ్ళి తీసుకొని వస్తాను, పోయి తేపో.
ఏం బండిలోనే రావాలా? ఏం అక్కర్లేదులే, నడిచొచ్చేస్తాడు.
పాపం కాళ్ళు నొప్పులు అంటనే, అంత దూరం నుంచి నడిచి రాలేడంట, పాపం బండిలో తీసుకొని వస్తా.
ఏంటి కాళ్ళు నొప్పులా? మరి పెట్రోల్కి డబ్బులు ఎవరిస్తారండి? ఫ్రీగా ఏమైనా వస్తుందా ఏంటి?
సరే వద్దులేపో. ఏదో మీ తమ్ముడు ఊరు నుంచి వస్తున్నాడు కదా, పాపం అంత దూరం నడిచి రాలేడు కదా అని బండిలో తీసుకొని వద్దాం అనుకుంటే ఇన్ని మాటలు చెప్పావు. సర్లే, మీ తమ్ముడు గురించి నీకు లేని బాధ నాకెందుకులే.
ఏంటి ఊరు నుంచి వచ్చేది మా తమ్ముడా? అయితే పోయేసి వాడిని బండి మీద తీసుకురాపండి.
ఇదో దీనికి చెప్పు ఆ మాట.
ఏమండి ఏమండి, బండి తీసుకుపోయి వాడిని తీసుకురాపోండి.
ఏంటి బండి కావాలా? వద్దులేవే, నడిచిరా.
అయ్యో, అంత దూరం నుంచి నడిచి రాలేడండి, పాపం కాళ్ళు నొప్పులు వస్తాయి, పోయి తీసుకురాపోండి.
ఏంటే ఆయిల్కి డబ్బులు ఎవరు ఇస్తారు? ఊరకనే ఏమైనా వస్తుందా ఏంది ఆయిల్?
అయ్యో నేను ఇస్తానులేండి, పోయేసి రాపోండి.
ఏంటి మా తమ్ముడు వస్తున్నాడంటే వద్దులే అన్నావు, మీ తమ్ముడు వస్తున్నాడంటే పో అంటున్నావు. మీ తమ్ముడైతే ఒకటి, మా తమ్ముడైతే ఒకటే. చూడు, ఎవరిని తక్కువ చేయకు. నీ ఫ్యామిలీ అంటే నీకు ఎంత ఇష్టమో నా ఫ్యామిలీ అంటే నాకు కూడా అంతే ఇష్టం.
సారీ అండి, ఇంకెప్పుడు అలా అన్ను. వెళ్ళి తీసుకురాపోండి.
సరేలే, నువ్వేం టెన్షన్ పడబాకు, నేను వెళ్ళి తీసుకొస్తాను.